వచ్చినా వరద వచ్చినా విపత్తు అనంతపూర్ ప్రజలు ఏ కష్టం వచ్చినా కూడా ఫస్ట్ స్పందించే నాయకుడు ఎవరు అంటే అనంత వెంకటరామిరెడ్డి గారు. నువ్వు ఏ సొంత కన్నా పో, ఏ గొంతు కన్నా పో, ఏ మెయిన్ రోడ్డు కన్నా పో, ఇవి అనంత వెంకటరామిరెడ్డి గారు వేసిన రోడ్లేనే. ఆ రోడ్డు ముందు ఉండే షాపులలో కావచ్చు, ఆ కాలనీలో నివసించే ప్రజలు కావచ్చు, ఎవరి నుంచి ఎవరిని అడిగినా కూడా వాళ్ళే చెప్తారు ఇది ఏ టర్మ్లో వేసిందంటే అనంత వెంకటరామిరెడ్డి టర్మ్. అది ఆయన కమిట్మెంట్. ఒక పక్క సంక్షేమం, నువ్వు ఏ కులం ఏ పార్టీ అని ఏం చూడుకోకుండా అర్హత ఉంటే చాలు, మనం సేవకుల మాదిరి పనిచేద్దాం. కాబట్టి వాళ్ళు ఏ పార్టీకి వేసినారని చూడుకోకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించినాడు. అటు అభివృద్ధి కావచ్చు, ఇట్లా సంక్షేమం కావచ్చు, నిత్యం ప్రజల్లో ఉంటాడు ప్రజానాయకుడు. అందుకనే అనంత వెంకటరామిరెడ్డి గారికి మరోసారి ఒకసారి ఆలోచించండి. 2019 నుంచి 2024 వరకు అనంత వెంకటరామిరెడ్డి గారు తిరిగినట్లు గతంలో ఏ నాయకుడన్నా మీ గడప వద్దకు వచ్చి సంక్షేమ ఫలాలు కావచ్చు, ఏదన్నా మీ సమస్య ఉందా అని అడిగిన నాయకుడు ఎవరైనా ఉన్నాడా? ఒకసారి ఆలోచించండి. అంత డెవలప్మెంట్ కావచ్చు, సంక్షేమం కావచ్చు, ఏది చేసినా అనంత వెంకటరామిరెడ్డి గారు చేశారు. కాబట్టి ఓటు వేసే ముందు అంటే అనంతపురం ప్రజలు ఒకసారి ఆలోచించండి. మీకు ప్రజానాయకుడు కావాలన్నా లేదా ఫ్యాక్షన్ నాయకుడు కావాలన్నా ఒకసారి ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించి ఓటు వేయాల్సిందిగా మనవి.